Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి నీట్ ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు సంబంధించి రౌండ్ టూ రిజల్ట్ వచ్చింది మనకు. చాలామంది హ్యాపీగా ఉన్నారు, మంచి మంచి కాలేజీలో సీట్ వచ్చింది, కొద్దిమందికి అప్గ్రేడ్ అయింది, ఓకే, కొద్దిమందికి అప్గ్రేడ్ కాలేదు, but okay they are adjusted with that college. తర్వాత కొద్దిమందికి బార్డర్ మార్కులో సీట్ వచ్చింది. సో ఈ ఇది నో ఇష్యూ. కానీ కొద్దిమంది స్టూడెంట్స్కి బార్డర్ మార్క్లో ఇంకొక మార్క్ వచ్చినా, లేదంటే ఇంకొక బిట్ కరెక్ట్ అయినా, నీట్ ఎగ్జామ్లో ఒక్క బిట్ కరెక్ట్ అయినా సరే సార్ నాకు సీట్ వచ్చేది, నా పై ర్యాంక్ వరకు వచ్చి కట్ ఆఫ్ అయి అయిపోయి ఆగిపోయింది, ఇప్పుడు మాకు మళ్ళీ రౌండ్ త్రీ పెడతారా పెట్టారా, అసలు కంప్లీట్గా సీట్స్ అన్ని ఫిల్ చేశారా, రౌండ్ త్రీ ఉంటుందా, లేదా స్ట్రే వేకెన్సీ రౌండ్ కూడా ఉంటుందా, హోప్స్ పెట్టుకోవచ్చా లేదా, మేమేం చేయాలి అని చాలామంది పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ టెన్షన్ పడుతున్నారు. సో వారి గురించి ఒక చిన్న వీడియో చేసే ప్రయత్నం చేద్దామని ఇది చేస్తున్నాను. కట్ ఆఫ్స్ ఎలా ఉన్నాయి సార్, ఓకే మీకు ఆ రౌండ్ టూలో కట్ ఆఫ్స్ ఎలా ఉంది అని కూడా కొద్దిమంది అడుగుతున్నారు. అది మ్యాక్సిమం తెలుసు. రౌండ్ త్రీకి ఉన్న పాసిబిలిటీస్ ఏంటి అని అడుగుతున్నారు. సో దీని గురించి డిస్కస్ చేస్తాను. అండ్ కొద్దిమంది స్టూడెంట్స్ ఒక చిన్న నిర్ణయం కరెక్ట్గా తీసుకోకపోవడం వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ స్టేట్ విద్యార్థులకి అన్యాయం జరుగుతుంది. దాని గురించి కూడా, అన్యాయం మీన్స్ వాళ్ళు లాస్ అవుతున్నారు, దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను, లాస్ట్ వరకు చూడండి. సో ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనకు సీట్స్ ఎన్ని ఫిల్ చేశారు, ఇది ఎలా కౌంట్ చేయాలంటే ఏం లేదండి, మనకు మొత్తం లిస్ట్ ఇచ్చారు కదా, కాలేజ్ వైజ్ నెంబర్ ఇచ్చారు కదా, సో ఎన్ని ఫిల్ చేశారో అవన్నీ యాడ్ చేసుకుంటూ రండి. ఓకే, ఇప్పుడు ఆంధ్ర మెడికల్ కాలేజ్ ఉంది, కర్నూలు మెడికల్ కాలేజ్ ఉంది, ఆంధ్ర మెడికల్ కాలేజ్లో నెంబర్ ఎంత, ఆ నెంబరు, కర్నూలు మెడికల్ కాలేజ్లో ఆ నెంబర్, అలా అన్నీ యాడ్ చేసుకుంటూ వస్తే మనకు తెలిసిపోతుంది ఎన్ని four thousand fifty eight seats fill చేశారు, క్లియర్గా తెలిసిపోతుంది. ఎందుకంటే ప్రతి స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు కదా, మీరు క్యాల్కులేటర్ పెట్టుకొని ఈజీగా చేయొచ్చు దాన్ని. రెండోది టోటల్ సీట్స్ ఇప్పుడు ఎన్ని మిగిలాయి సార్, ఓకే మీరు four thousand fifty eight fill అయ్యాయి. ఓకే నెక్స్ట్ ఇప్పుడు ఎన్ని మిగిలాయి, మాకు అది కదా కావాల్సింది. సీట్ వచ్చిన వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, they are busy with their joining reporting process. Seat రాని వాళ్ళ సంగతి చెప్పండి, ఎన్ని మిగిలాయి అనేది అడుగుతున్నారు. స్పెషల్ కేటగిరీలోనే మిగిలాయండి, మ్యాక్సిమం సీట్స్ కంప్లీట్ అయిపోయాయి. ఎన్సీసీ, స్పోర్ట్స్, ఓకే స్కౌట్స్ దాంట్లోనే మిగిలాయి. పిహెచ్డి ఇచ్చారు, క్యాప్ కోటాది కూడా ఇచ్చారు రిజల్ట్స్లో, వీటిది ఇవ్వలేరు. ఏమన్నా ఈ మిగిలాయి అని అంటే ఈ స్పెషల్ కేటగిరీలోనే మిగిలాయి, వీటి రిజల్ట్స్ ఇస్తారు ఇప్పుడు. ఓకే ఆల్మోస్ట్ ఫిల్డ్ అండి. రౌండ్ టూ పేపర్ మీద చూసిన దాన్ని బట్టి ఆల్మోస్ట్ ఫిల్డ్. ప్రతి కాలేజీలో మీకు ఒక డౌట్ వస్తుంది, సార్ ఒక కాలేజీలో అరవై సీట్లు ఉన్నాయి, బట్ అందులో యాభై ఏడు సీట్లే ఫిల్ అయ్యాయి కదా, ఇంకా మూడు సీట్లు మిగిలాయి కదా అని. ఆ మిగిలిన సీట్స్నే మనం ఇక్కడ వీటిని స్పెషల్ కేటగిరీ కింద ఉండే పాసిబిలిటీ ఉంటుంది. మనకు విత్ ఇన్ టూ త్రీ డేస్లో తెలుస్తుంది ఎన్ని ఎంత మిగిలింది అనేది. రౌండ్ త్రీ ఉంటుందా ఉండదా చెప్పండి అంటే ఖచ్చితంగా ఉంటుంది రౌండ్ త్రీ.
రౌండ్ త్రీ ఖచ్చితంగా ఉంటుంది. కానీ సీట్స్ ఎన్ని అంటే మాత్రం డబల్ డిజిట్ నెంబర్ ఉంటుంది. ఇరవై, ముప్పై, నలభై, యాభై అంతే. ఓకే, అంతకు మించి మీకు ఇప్పుడు చూడండి, స్టార్టింగ్లో రౌండ్ వన్లో ఫోర్ థౌజండ్ ప్లస్ సీట్స్ ఉన్నాయి. రౌండ్ టూ రౌండ్ వన్ తర్వాత ఎన్ని మిగిలాయి? హండ్రెడ్స్లల్లో మిగిలాయి, హండ్రెడ్స్లల్లో మిగిలాయి. ఇప్పుడు రౌండ్ టూ కూడా కంప్లీట్ అయింది. ఇప్పుడు ఎన్ని ఉంటాయి? డబల్ డిజిట్ నెంబర్లు మిగిలి ఉంటాయి కదా. అంటే చాలా తక్కువ సీట్స్ మిగిలాయి అని అర్థం. ఫస్ట్ ఇది మీరు డైజెస్ట్ చేసుకోండి my dear students and parents. చాలా చాలా తక్కువ సీట్స్ మిగిలాయి. వీటి మీద హోప్స్ పెట్టుకొని మీరు నెక్స్ట్ ఉన్న అవకాశాలు మాత్రం చేజార్చుకోవద్దు. ఓకేనా? చూద్దాం ఇప్పుడు నాకు దాంట్లో ఉన్న పాసిబిలిటీస్ అన్నీ చెప్తాను. ఇప్పుడు first of all category wise ఇస్తా. Round two category wise cut offs. Okay, O C ఏయులో four ninety one, ఏయులో ఎంత ఉంది? ఫోర్ నైంటీ వన్ మార్క్స్, ఎస్వియులో four seventy nine marks. B C A ఏయులో four sixty one marks cut off అయింది, ఎస్వియులో త్రిబుల్ ఫోర్కి కట్ ఆఫ్ అయింది. బీసీబీ ఏయులో ఫోర్ ఫిఫ్టీ, ఎస్వియులో four forty eight cut off. B C C A U four fifty nine, S V U four twenty సెవెన్కి కట్ ఆఫ్ అయింది. మార్క్స్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇస్తున్నాను నేను ఇక్కడ. బీసీడి ఏయులో ఫోర్ ఎయిటీ టూ, ఎస్వియులో four forty two cut off అయింది. ఇది ఎలా చూశారు సార్, మీరు ఎలా చెక్ చేస్తారు ఇంతకు ఇది అని అంటే, నేను ఒక అన్ని కాలేజీలల్లో ఓసీ వాళ్ళని ఓసీది లేదా అన్ని అన్ని కాలేజీలలో బీసీఏ తీసుకుంటా. పై నుంచి కింది వరకు చూస్తుంటే లీస్ట్ మార్క్ ఏ కాలేజీలో ఉంది అనేది చూసుకొని ఆ మార్క్ తీసుకుంటాం అనమాట. Okay, next B C E four nought nine A U, S V U four forty eight marks cut off అయింది. Minority three ninety seven A U, S ఎస్వియులో three thirty seven. Okay, B C E ఏమో four nought nine A U, S V U four forty eight. S C one three thirty eight ఏమో ఏయు, ఎస్వియుల three two seventy eight two seventy eight. S C two వచ్చేసి ఏయులనేమో ఫోర్ not nine, SV వచ్చేసి ఫోర్ థర్టీన్. ఎస్సీ త్రీ వచ్చేసి A U four twenty eight, S V U four nineteen. S T వచ్చేసి three eighty one A U, S V U three seventy seven cut offs. ఇది ఉపయోగపడుతుంది ఇప్పుడు ప్రస్తుతం ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కానీ, లేదా ఈ మార్కుకు దగ్గరలో మీరు ఉన్నారు. ఓకే, మీరు ఒకవేళ ఫోర్ నైంటీ దగ్గర ఉన్నారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఓకే, లేదా ఫోర్ ఎయిటీ నైన్ దగ్గర ఉన్నారనుకోండి, మీకు ఏమన్నా ఆ వన్ టూ దగ్గర మీరు కొద్ది వరకు పెట్టుకోవచ్చు. అంతేగాని ఏయు ఓసీ వాళ్ళు వచ్చేసి త్రీ నైంటీ ఉన్నారు, ఇంకా మీరు ఇక్కడ ఓప్స్ పెట్టుకున్న వేస్ట్ అండి, అంటే టైం వేస్ట్ అవుతుంది. మీకు ప్రాక్టికల్గా చెప్తున్నాను. డిఫరెన్స్ బీసీఏ స్టూడెంట్ ఉన్నారు, four sixty one cut off అయింది కదా, మీ స్కోర్ వచ్చేసి త్రీ ఎయిటీ మార్క్స్ ఉన్నాయి, లేదా త్రీ నైంటీ ఉన్నాయి, లేదా ఫోర్ హండ్రెడ్ ఉన్నాయి. ఇంకా ఇంత దూరం ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు ప్లాన్ బి గురించి ఆలోచించుకోవాల్సిందే. అంతేగాని దీని మీద హోప్స్ పెట్టుకొని మళ్ళీ ఇంకొక పది పదిహేను రోజులు రౌండ్ త్రీకి నియర్లీ టెన్ డేస్ పట్టవచ్చు.
ఎందుకు అంటే all India quota round three start అవుతుంది. వాళ్ళు సీట్ మ్యాట్రిక్స్ ఇచ్చిన తర్వాత ప్రాసెస్ అయ్యి మనకు ఫాస్ట్ ఫాస్ట్గానే అవుతుంది. సో రౌండ్ త్రీ రిజల్ట్ ఇచ్చిన తర్వాత అప్పుడు స్టేట్లో రౌండ్ త్రీ కండక్ట్ చేస్తారు. So nearly ten fifteen day ten twelve days అయితే అవుతుంది. సో చాలా దూరంలో ఉన్నారు ఈ మార్క్స్కి, చాలా గ్యాప్లో ఉన్నారు అంటే మీరు ఎలాగూ రౌండ్ త్రీ కోసం చూస్తారు, నో ఇష్యూ. మీరు దానికోసం స్పెషల్గా చేయాల్సింది ఏం లేదు. ఓకే, మీరు ఎగ్జిట్ ఏం కాకుండా ట్రై చూడండి, అంతేగాని ప్లాన్ బి కూడా పెట్టుకోండి మార్క్స్ ఎక్కువ దూరంలో ఉంటే. ఇది four seventy four forty four ఉంది బీసీఏ, త్రీ నైంటీ ఉంది, చాలా కష్టం అనమాట. అలా థింక్ చేయండి. ఇది కట్ ఆఫ్స్, AU కానీ ఎస్విది కానీ కట్ ఆఫ్స్. నెక్స్ట్ నేను అబ్జర్వ్ చేసింది, నేను క్యాలిక్యులేట్ చేస్తూ ఉన్నాను. ఎలా అంటే టోటల్ సీట్స్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని కాలేజ్ వైజ్ అలాట్మెంట్ జరిగింది అని చేస్తున్నాను. నా నా అబ్జర్వేషన్లో నేను అబ్జర్వ్ చేసింది ఇంకా ప్రతి కాలేజీది చేయలేదు, but few Andhra medical college కానీ, గుంటూరు మెడికల్ కాలేజ్ కానీ, కర్నూలు మెడికల్ కాలేజ్ ఇలా చూస్తూ ఉంటే ఏమైంది అంటే టాప్ కాలేజీలో వాళ్ళకున్న ర్యాంక్కి వాళ్ళు ఏం చేశారు అంటే జాయిన్ అయిన స్టేట్లో జాయిన్ అయిపోయారు. రౌండ్ టూలో అలాట్ అయిపోయింది వాళ్ళకి. బట్ ఆ ర్యాంక్కి అదే కాలేజ్ ఆల్ ఇండియా కోటాలు కూడా వచ్చేది, క్లియర్గా తెలుసు. ఆ స్టూడెంట్స్కి కూడా తెలుసు అనుకుంటున్నాను. నాకు తెలిసి మేబీ ఎవరికైనా తెలియకుంటే ఈ వీడియో ద్వారా తెలుసుకొని సొల్యూషన్ కూడా చెప్తాను, వినండి. అంటే ఆల్ ఇండియా కోటా ద్వారా ఆంధ్ర మెడికల్ కాలేజ్ వస్తుంది వాళ్ళకు, ఆల్ ఇండియా కోటా ద్వారా ఆంధ్ర మెడికల్ కాలేజ్ వస్తుంది. వాళ్ళు అక్కడ జాయిన్ అవ్వకుండా స్టేట్ కోటాలో జాయిన్ అవ్వ అయ్యారు రౌండ్ టూలో. సేమ్ ఆంధ్ర మెడికల్ కాలేజే, కాలేజీ సేమ్ ఆంధ్ర మెడికల్ కాలేజే, ఆల్ ఇండియా కోటా ద్వారా జాయిన్ అవ్వకుండా ఆంధ్ర మెడికల్ అది స్టేట్ కోటాలో జాయిన్ అవ్వారు. దీని వలన ఎవరికి నష్టము అంటే ఈ వన్ మార్కు టూ మార్క్స్ బార్డర్లో ఉన్న స్టూడెంట్స్ సీట్ కోల్పోతున్నారు చూడండి. వీళ్లకు ఖచ్చితంగా వీళ్ళకు అవకా అంటే వీళ్ళు నష్టపోతున్నారు, అంటే వీళ్ళకి అవకాశం రావట్లేదు. ఒక Andhra Pradesh student all India quota ద్వారా జాయిన్ అయితే, Andhra Pradesh student all India quota ద్వారా జాయిన్ అయితే ఇంకొక ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్కి స్టేట్ కోటాలో మిగులుతుంది అనమాట సీటు. ఇది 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 చా ఒక కాలేజీలో ఫిఫ్టీన్ ట్వెల్వ్ స్టూడెంట్స్ని అబ్జర్వ్ చేశాను. ఏం లేదు, మీకు ఎలా ఎలా గుర్తుపట్టారు సార్ అంటే all India quota Andhra medical college rank, తర్వాత state quota rank, NEET rank సేమే కదండి. ఆల్ ఇండియా కోటా అయినా స్టేట్ ర్యాంక్ స్టేట్ కోటా అయినా నీట్ ర్యాంక్ సేమే కదా. All India quota Andhra Andhra medical కాలేజ్లో ఒక ఆల్ ఇండియా కోటా ర్యాంక్ని చూశాను, ఆ స్టేట్ కోటాలో అదే ఒక ర్యాంక్ని చూశాను. ఆ పాసిబిలిటీస్ ఉన్నాయన్నమాట. ఈ స్టూడెంట్ ఇక్కడ జాయిన్ అవ్వచ్చు, కానీ ఈ స్టూడెంట్ జాయిన్ అవ్వకుండా స్టేట్లో జాయిన్ అయ్యాడు. ఈ మరి ఇక్కడ ఎవరు జాయిన్ అయ్యారంటే వేరే స్టేట్ నుంచి వేరే వాళ్ళు వచ్చి జాయిన్ అయ్యారు. అంటే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్కి అన్యాయం జరిగినట్లే, లేదా అన్యాయం జరిగినట్లే. ఎందుకంటే మీకు అవకాశం ఉండి ఇక్కడ జాయిన్ అయ్యి ఉంటే ఇక్కడ ఎగ్జిట్ అయ్యి ఇక్కడ జాయిన్ అయ్యింటే రా ఖచ్చితంగా ఒక ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్కి న్యాయం జరిగేది. నేను బిఫోర్ వెబ్ ఆప్షన్స్ కూడా మేము చెప్పాము యాక్చువల్గా చాలామంది. ఇప్పుడు ఏం చేయాలి సార్, ఏమన్నా సొల్యూషన్ ఉంటుందా ఎవరన్నా అంటే, వాళ్ళు ఎందుకు అలా జాయిన్ అయ్యారో తెలియదు, తెలియకనా లేదా భయపడా, లేదంటే ఎనీ రీజన్ వాళ్ళకు ఎందుకు వచ్చిన గొడవ, నేను స్టేట్లో ఒక్కసారి ఎగ్జిట్ అయితే అసలు స్టేట్లో ఎలిజిబిలిటీ ఉండదేమో అని అనుకున్నారా తెలియదు. బట్ అలా ఉండదు. మీరు ఆల్ ఇండియా కోటా ద్వారా సీట్ వచ్చిందంటే మీ డోర్స్ ఓపెన్ అయినట్లు ఎవరు ఆపరు. ఇక మీరు స్టేట్లో ఎగ్జిట్ అయినా ఎగ్జిట్ ఎగ్జిట్ అయినా మీకేం ప్రాబ్లం ఉండదు, ఓకేనా. సో మీరు స్టేట్లో మీరు మళ్ళీ థర్డ్ రౌండ్లో సొల్యూషన్ ఏంటి అంటే, బట్ if possible third రౌండ్లో ఇప్పుడు ఆల్ ఇండియా స్టేట్ కోటాలో ఆంధ్ర మెడికల్ కాలేజీలు ఉన్నారు, ఆల్ ఇండియా కోటాలో ఎయిమ్స్ కావాలని పెట్టుకుంటారు కదా ఎలాగో థర్డ్ రౌండ్లో వెబ్ ఆప్షన్స్, దాంతోపాటు ఆంధ్ర మెడికల్ కాలేజ్ కూడా పెట్టండి. మీకు ఆల్ ఇండియా కోటా ద్వారా ఆంధ్ర మెడికల్ కాలేజ్ వస్తే స్టేట్లో ఎగ్జిట్ అవ్వండి, స్టేట్లో ఎగ్జిట్ అవ్వండి, అప్పుడు స్టేట్లో ఒక సీట్ మిగిలిపోతుంది కదా, అప్పుడు మీరు డైరెక్ట్గా ఒక స్టూడెంట్కి సీట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఓకే, అది కింద బార్డర్ కాలేజీల లీస్ట్గా, ఎందుకంటే అందరు పైకి వస్తుంటారు కదా, పైన కాలేజ్ వేకెట్ అయితే సెకండ్ ఉన్న కాలేజ్ స్టూడెంట్ పైకి జంప్ అవుతాడు, థర్డ్ సెకండ్కి జంప్ అవుతాడు, ఫోర్త్ థర్డ్కి జంప్ అవుతాడు. అలా సైకిల్ కింద ఉన్న కాలేజ్లో ఒక స్టూడెంట్ని రాని స్టూడెంట్ వచ్చి ఇక్కడ జాయిన్ అయిపోతాడు. ఈ అవకాశం ఉంటుంది చూడండి. Not only Andhra medical college, Kurnool medical college, Guntur medical college, ఇలా కాలేజెస్ ఇలా ఆల్ ఇండియా కోటా ద్వారా జాయిన్ అయ్యారు స్టేట్ కోటాలో అవకాశం ఉండి కూడా. సో అటువంటి స్టూడెంట్స్ పాసిబిలిటీ ఉంటే పాసిబిలిటీ ఉంటే ఖచ్చితంగా రౌండ్ త్రీలా ఎయిమ్స్ పెట్టుకొని మీకు వచ్చిన కాలేజ్ కూడా పెట్టండి. ఎయిమ్స్ మీకు కావాల్సిన ఎయిమ్స్ పెట్టుకొని మీకు వచ్చిన కాలేజ్ కూడా పెట్టుకోండి. లేదు సార్ నాకు ఎయిమ్స్ వద్దు ఏమొద్దు, నాకు ఆంధ్ర మెడికల్ కాలేజ్ చాలా హ్యాపీ అని అనుకుంటే ఆల్ ఇండియా కోటాలో ఆంధ్ర మెడికల్ కాలేజ్ పెట్టండి, ట్రై చేయండి, పెట్టండి. పెట్టితే మీకు ఆల్ ఇండియా కోటా ద్వారా ఆంధ్ర మెడికల్ కాలేజ్ వచ్చింది అనుకోండి, మీ అదే కాలేజ్ కదండి అది, ఇది ఎగ్జిట్ అవ్వండి, చెప్పండి ఆల్ ఇండియా కోటా ద్వారా నాకు అలాట్మెంట్ అయింది, నేను ఇక్కడ ఎగ్జిట్ అవుతున్నా ఇక్కడ ఇస్తున్నా అని చెప్పండి. ఖచ్చితంగా చాలా చాలా సహాయం చేసిన వాళ్ళు అవుతారు, ఒక ఫ్యామిలీని కాపాడిన వాళ్ళు అవుతారు. ఆ పుణ్యం ఎక్కడికి పోదు, మీకు మీ లైఫ్లో ఖచ్చితంగా పదింతలు రిటర్న్ అయ్యి మీకు వచ్చి మీకు మంచి జరుగుతుంది my dear students and parents. So ఎందుకు ఇంత బాధతో చెప్తున్నాను అంటే, కొద్దిమంది స్టూడెంట్స్ ఫోన్ చేసి సార్ సీట్ వచ్చేది అంటే కంగ్రాచులేషన్స్ చాలా మంచిది ఆల్ the best అని చెప్తున్నాను. బట్ చా కొద్దిమంది students sir just missed sir, one మార్క్తో miss అయింది, టూ మార్క్స్తో మిస్ అయింది అని చెప్తుంటే చాలా బాధ అవుతుంది. ఎందుకంటే మళ్ళీ ప్రిపేర్ అవుతా అని ఆ స్టూడెంట్ అంటుంటే వన్ ఇయర్ స్ట్రగుల్ అయ్యి మళ్ళీ సో మెనీ ఛాలెంజెస్ అవసరమా, టాలెంట్ ఉంది, వర్క్ చేశాడు, ఏదో బ్యాడ్ లక్లా మార్క్స్ వన్ టూ మార్క్స్లో మిస్ అవుతుంది కదా సీట్ అని చాలా బాధ అనిపించి చెప్తున్నాను my dear students and parents. ఎవరన్నా ఉంటే ఆల్ ఇండియా కోటాలో ట్రై చేయండి, ఓకేనా. ఇది ఒక పాయింట్. నెక్స్ట్ రౌండ్ త్రీ ఉండడానికి పాసిబిలిటీస్ చెప్తున్నా. రౌండ్ త్రీ ఒకటి not reported చేయొచ్చు కొద్దిమంది, కొద్దిమంది not report చేయొచ్చు. ఎందుకు not report చేయొచ్చు అంటే రౌండ్ వన్లో not reported ఎంతమంది ఉన్నారు? సెవెంటీ ఫోర్ ఉన్నారు. ఎందుకు not report అంటే వాళ్ళు లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవ్వచ్చు. ఇంటర్ సెకండ్ ఇయర్ అయిన తర్వాతనే వాళ్ళకు కాలేజ్ వచ్చింది. లేదు నేను ఎయిమ్స్ కొట్టుకుంటా, ఆంధ్ర మెడికల్ కాలేజ్, నేను కర్నూలు మెడికల్ కాలేజీలో చదువుతా, గుంటూరు మెడికల్ కాలేజీలో చదువుతా, ఇప్పుడు నాకు నార్మల్ ప్రైవేట్ కాలేజ్ వస్తుంది అని కొద్దిమంది అసలు రిపోర్ట్ చేయకపోవచ్చు. మరి ఎందుకు ఇన్వాల్వ్ అయ్యిందంటే బెటర్ కాలేజ్ వస్తుంది అనుకోని. సో ఇది ఒక నెంబర్ ఉండొచ్చు. ఫ్రీ ఎగ్జిట్, కొద్దిమంది జాయిన్ అయిన తర్వాత డిసిజన్ చేంజ్ చేసుకుంటారు. జాయిన్ అయ్యి కాలేజ్ గురించి తెలుసుకున్న తర్వాత అరే ఈ కాలేజీలో ఫెసిలిటీ సరిగ్గా లేవు, ఓకే పేషెంట్ ఇన్ఫ్లో లేదు, నేను మళ్ళీ ప్రిపేర్ అయితే నాకు ఆల్రెడీ ఇంత దూరం వచ్చిన four seventy four eighty marks వచ్చినాయి, నేను మళ్ళీ ప్రిపేర్ అయితే సిక్స్ హండ్రెడ్ మార్క్స్ వస్తాయి, నేను ఏం తెచ్చుకుంటా అని చెప్పేసి ఎగ్జిట్ అయిన వాళ్ళు కూడా ఉంటారు. ఎగ్జాంపుల్ రౌండ్ వన్లో ఎగ్జిట్ అయిన వాళ్ళు ఎంతమంది? సిక్స్టీ వన్. లేదా ఆల్ ఇండియా కోటాలో సీట్ వస్తే కూడా ఎగ్జిట్ అవుతారు. ఆల్ ఇండియా కోటాలో ఎయిమ్స్ అవి వచ్చినా కూడా ఎగ్జిట్ అవుతారు. ఈ నెంబర్ ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, అది ఎంత ఉంటుంది అంటే నేను వందలు వందలు ఉంటుందని చెప్పను. సో పది ఉంటుందా, ఐదు ఉంటుందా, ఇరవై ఉంటుందా అనేది అది మనకు రిపో ప్రాసెస్ అయిన తర్వాతనే తెలుస్తుంది. Next, any special category students దగ్గర ఎక్కడైనా వేకెంట్, ఎవరైనా జాయిన్ అవ్వకున్నా, ఒక సీట్స్ మిగిలిపోయినా, ఓకే ఈ పాసిబిలిటీస్ ఉంటుంది. ఎనీ న్యూ సీట్స్, ఏదైనా మిరాకిల్ జరిగి మనకు రౌండ్ టూకి వచ్చేసరికి షా అన్నా గౌరీ, గాయత్రి కాలేజెస్ ఇలా సీట్స్ పెరిగాయి కదా, అలా పెరిగి ఏదైనా మిరాకిల్ జరిగి కాలేజ్ వాళ్ళు ట్రై చేస్తుంటారు అనమాట. అలా సీట్స్ పెరిగినా మనకు రౌండ్ త్రీ ఉంటుంది నో డౌట్, కానీ సీట్స్ ఇంక్రీజ్ అయ్యే పాసిబిలిటీస్ అనమాట. బట్ వెరీ ఫ్యూ సీట్స్, మళ్ళీ చెప్తున్నా వందలు వందలు అయితే ఉండదు. సో జాగ్రత్తగా థింక్ చేసి డిసిషన్ తీసుకోండి, వెయిట్ చేయండి. నెక్స్ట్ ఇంకొక పాసిబుల్ ఇంకొకటి నేను ఆల్రెడీ ఇది చెప్పాను రిజల్ట్ వచ్చిన రోజే, రౌండ్ టూలా not allotted C students ఉంటారు కదా, వాళ్ళు ప్లాన్ బి పెట్టుకోండి. ఇప్పుడు ఆయుష్ కోర్సెసా, బీడిఎస్ఆ, లేదంటే ఏం చేస్తారు అనేది మీరు డిసైడ్ అవ్వండి. Next, no upgrade old college ఉన్న వాళ్ళకి నో ఇష్యూ. నో అప్గ్రేడ్ అంటే అప్గ్రేడ్ పెట్టుకున్నారు బట్ వాళ్ళకి ఓల్డ్ కాలేజే ఉంది, నో ఇష్యూ. ఓకే, వాళ్ళకి జస్ట్ ఇన్ఫార్మ్ చేయండి. ఇక్కడ ఒక ప్రాబ్లం ఒకటి ఏంటంటే కొద్దిమందికి డౌట్ వస్తుంది, అప్గ్రేడ్ వచ్చింది న్యూ కాలేజ్, ఒక వీళ్ళ డౌట్ ఏంటంటే ఇప్పుడు నేను కొత్త కాలేజీకి వెళ్ళి రిపోర్ట్ చేయకుండా నా పాత కాలేజ్ నాకు ఉంటుందా అని అడుగుతున్నారు అనమాట. అలా ఉండదు, కొత్త కాలేజ్ వచ్చింది అంటే పాత కాలేజ్ పోయినట్లే. ఓకే, కా నేను మళ్ళీ పేమెంట్ చేయాలా కొత్త కాలేజ్ డౌన్లోడ్ చేసుకోవడానికి పదివేల ఆరు వందలు యూనివర్సిటీ ఫీజు అంటే అవసరం లేదు, ఆల్రెడీ ఒకసారి చేసుకున్నావు కదా, సో మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు, అదొక డౌట్. కాకపోతే మీరు ఓల్డ్ కాలేజ్ నుంచి కస్టోడియన్ సర్టిఫికేట్ తీసుకొని మీరు న్యూ కాలేజ్కి వెళ్ళి రిపోర్ట్ చేయాలి. ఓల్డ్ కాలేజ్ నుంచి కస్టోడియన్ సర్టిఫికేట్ అండ్ నీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్ని వాళ్ళే పంపిస్తారు, క్లియర్గా ఇచ్చారు నోటిఫికేషన్లో. ఓకేనా, ఇది చాలా ఇంపార్టెంట్. ఓల్డ్ కాలేజ్ రిమూవ్ అయితే చూడండి, అది ఉంటుందని అనుకోకండి. ఓకేనా my dear students.
ఇంకా కొద్దిమంది అడుగుతున్నారు, సార్ నాకు ఫేజ్ టూ అని వచ్చింది ఫే సెకండ్ రౌండ్లో స్లైడ్ అని అంటున్నారు, ఏంటి సార్ ఆ స్లైడ్ అంటే? సీట్ అడ్జస్ట్మెంట్ విషయం లోపల నీకు నీ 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 ఆంధ్ర మెడికల్ కాలేజో, గుంటూరు మెడికల్ కాలేజో, గాయత్రియో ఏదైనా సరే అదే కాలేజ్లో నీకు ఫేజ్ టూ అని వచ్చిందంటే నీ కేటగిరీ చేంజ్ అయి ఉంటుంది. సీట్స్ అడ్జస్ట్మెంట్ ప్రాసెస్లో నీ కాలేజీని డిస్టర్బ్ చేయకుండా నీ కేటగిరీని చేంజ్ చేస్తారు, వేరే వాళ్ళకి అవకాశం ఇద్దామనే క్రమంలో ఒక ప్రాసెస్ ఉంటుంది. ఓకే, దాని మీద ఒక వీడియో చేస్తాను తర్వాత. ఆ స్లైడింగ్ అంటారు దాన్నే. అలా నీకు ఫేజ్ టూ, సార్ నాది ఫేజ్ వన్లో వచ్చింది సీటు, నేను అదే కాలేజ్ ఫిక్స్ చేసుకున్నా, బట్ నాకు మళ్ళీ సెకండ్ దాంట్లో ఫేజ్ టూ అని కనిపిస్తుంది అంటే మీరు మళ్ళీ డౌన్లోడ్ చేసుకొని కాలేజ్కి ఇవ్వండి. దీన్నే స్లైడింగ్ అంటారు అనమాట. అదే కాలేజ్లో మారి ఉంటుంది మీది, అదే కాలేజ్లో స్లైడింగ్ అంటారు. సీట్ అడ్జస్ట్మెంట్ విషయంలో జరుగుతుంది ఆ ప్రాసెస్. ఓకేనా? కొద్దిమంది అప్గ్రేడ్ పెట్టుకుంటారు, వేరే ఏ కాలేజ్ రాదు, నీకున్న కాలేజీలోనే అడ్జస్ట్మెంట్ జరిగి ఉంటుంది, కేటగిరీ చేంజ్ అయి ఉంటుంది అనమాట. ఓసీ నుంచి బీసీఓ, బీసీ నుంచి ఓసీఓ ఇలా అడ్జస్ట్మెంట్ జరుగుతుంది. ఆ అడ్జస్ట్మెంట్ జరిగినప్పుడు నీకు ఫేజ్ టూలో వచ్చినట్లు చూపిస్తుంది, ఏం ప్రాబ్లం లేదు, మీరు మళ్ళీ కాలేజీలో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఫ్రెష్లీ అలాటెడ్ అయిన స్టూడెంట్స్కి నో ఇష్యూ, పదివేల ఆరు వందలు కట్టాలి, డౌన్లోడ్ అలాట్మెంట్ తీసుకోవాలి, ఫీజు తీసుకోవాలి, ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకుని కాలేజ్కి వెళ్ళాలి. ఓకేనా my dear students and parents, ఇది ఇంపార్టెంట్ పాయింట్స్, ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. నెక్స్ట్ కొద్దిమంది కొద్దిమంది లాంగ్ టర్మ్ తీసుకుందామని అడుగుతున్నారు. సో ఇన్స్టిట్యూషన్ ఎక్కడ, ఎలా అప్రోచ్ కావాలని అడుగుతున్నారు, కొన్ని కామెంట్స్ వస్తున్నాయి. సో వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ఇది ఆన్లైన్ మాత్రమే చేస్తున్నాను, తెలుగు స్టేట్స్కి ఉపయోగపడాలి అని చెప్పేసి నేను ఆ ఫౌండేషన్ ఒక కార్పొరేట్ కాలేజీలో వర్క్ చేస్తూ దాని నుంచి బయటకు వచ్చి నేను ఇది పెట్టాను. Foundation, I I T, J E E, NEET and EAPCET ఇవి కార్పొరేట్ లెవెల్లో ఫ్రీగా ఇవ్వాలి అని చెప్పేసి మన ఉద్దేశం. తెలుగు స్టేట్స్ వాళ్ళకి యూట్యూబ్లో మొత్తం టోటల్గా ఫ్రీ పెట్టాలన్నదే మన టార్గెట్. సబ్జెక్ట్ని, సైన్స్ని మదర్ టంగ్లో సింపుల్ వేలో స్టోరీస్ వైజ్గా చెప్తూ ఆ టాపిక్ని మన డైలీ లైఫ్లో ఎక్కడ యూజ్ అవుతుందని స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తే స్టూడెంట్ కంఫర్ట్గా ఫీల్ అవుతాడు with the physics subjects or chemistry or mathematics. Okay, అలా ఈజీ ఎక్స్ప్లెనేషన్ చేయాలన్నది నా టార్గెట్ యూట్యూబ్లో. తర్వాత ఎగ్జామ్స్ ఎలా కండక్ట్ చేస్తారు, తర్వాత కొన్ని ఫార్ములాస్, నోట్స్ ఎలా ఇస్తారు, ప్రతిదీ యూట్యూబ్లో అంటే పాసిబుల్ కాదు కదా అని అనుకుంటే దానికోసం నేను ఒక యాప్ అని ప్లాన్ చేస్తున్నాను. అది అందులోనే తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ సపరేట్ సపరేట్గా, because Telangana Andhra Pradesh board exams separate ఉంటుంది. ఓకే, బోర్డ్ ఎగ్జామ్ సపరేట్ ఉంటుంది. ఎందు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఓన్లీ ఎన్సీఈఆర్టీ, తెలంగాణలో అకాడమీ బుక్స్ ఓల్డ్ సిలబస్ ఉంది. ఓకేనా? ఈ ఇటువంటివన్నీ అందుకని తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సపరేట్ ఫోల్డర్స్ పెట్టి ఫార్ములాస్ అని, ఓకే, ఎప్సెట్ ఫార్ములాస్, నీట్, జేఈకి సంబంధించిన కొంచెం ఇన్డెప్త్ ఉంటుంది జేఈ అంటే, అలా ఎన్సీఈఆర్టీ పాయింట్స్ మొత్తం line to line and exams conduct చేసే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మళ్ళీ మనీని ఎంటర్ చేయొద్దు అని అనుకుంటున్నా. యాప్ పెడుతున్నారంటే మళ్ళీ మనీ ఏమన్నా ఆలోచిస్తున్నారా సార్ అని, అలా కాదు.
మనీ లేకుండా దానికి ఉన్న పాసిబిలిటీస్ లేదు. ఒకళ్ళు పెట్టినా పది రూపాయలు, ఇరవై రూపాయలు, వందన అంతే. అంతేగాని థౌజండ్స్లల్లో అలా అయితే కాకుండా మన ఛానల్ని ద్వారా ఎడ్యుకేషన్ ఫ్రీగా ఇవ్వాలన్నదే మన target my dear students and parents. So ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫర్దర్గా కూడా MBBS పీజీ ప్రిపరేషన్కి యూస్ఫుల్ టిప్స్, ఎలా ప్రిపేర్ అవుతారు, వాళ్ళ సక్సెస్ఫుల్ పీజీ స్టూడెంట్స్ ఇన్ఫర్మేషన్, లేదా ఐఐటిలో బీటెక్ చేసి తర్వాత వాళ్ళ వాళ్ళ యొక్క సక్సెస్ స్టోరీస్, ప్రతిదీ స్టూడెంట్స్కి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనా my dear students? So follow అవ్వండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. ఓకే, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students.